TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 జూన్ నెలలో 15 నుండి 21 వరకు వృశ్చిక రాశి వారికి గోచార వార ఫలితాలు. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు 3, 4, 5, 6 భావాల మీదుగా సంచారం చేస్తున్నాడు. అయితే వారం ప్రారంభంలోనూ వారాంతంలోనూ కూడా అనుకూలతలు ఉంటాయి. 17 నుంచి 20 వరకు కూడా అనుకూలతలు, గ్రహానుకూలత లేదు, చంద్రబలం కూడా లేదు అనేది చెప్పచ్చు. ఇక ఈ వివరాల్లోకి వెళ్తే వారం మధ్యలో తలెత్తే అపార్థాలు లేదా భావోద్వేగాల్లో కొల్లాల గురించి జాగ్రత్తగా ఉండాలి వీరు ఎక్కువగా. ముఖ్యంగా అత్తమామలతో, ఇతర కుటుంబ సభ్యులతో వ్యవహరించేటప్పుడు మాత్రం ప్రశాంతంగా ఉండటానికి, ఘర్షణలను అవాయిడ్ చేయడానికి చూడండి. అలాగే భాగస్వామిని కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారిని కలవరపెట్టే చర్యలు ఏదైనా చేయకుండా ఉండండి అని సూచిస్తుంది గ్రహం, హెచ్చరిస్తుంది. జాబ్ విషయంలో చాలా సాహసంగా నిర్ణయం తీసుకునేది కనిపిస్తుంది. ఆలోచించి నిర్ణయాలు చేయాలి. ఆర్థికంగా నష్టాలను నివారించి వివిధ ఆదాయ మార్గాల వైపు అయితే దృష్టి బాగానే పెడతారు. ఇక ఆరోగ్య విషయాలకి శ్రద్ధ వహించాలి. ఇక సంభాషణలో అపార్థాలు తలెత్తకుండా జాగ్రత్త పడాలి. ఆధ్యాత్మిక కార్యకలాపాలు మానసిక ప్రశాంతతను కల్పిస్తాయి కాబట్టి ఆధ్యాత్మికంగా ఈ వారం ఉండటం ఎంతైనా శ్రేయస్కరం వీరికి. ఇక రాహుకేతు ప్రభావాలకి ఊహించని సంఘటనలను ప్రేరేపిస్తారు వాళ్ళు. కాబట్టి మార్పులకి సిద్ధంగా ఉండండి. అంత భయపడాల్సిందేమీ లేదు, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థులకి అనుకూలం లేదు. ఏకాగ్రత, క్రమశిక్షణ లోపిస్తుంది. కేర్ కావాలి వీరి విషయమై. ఇక దూర ప్రాంత ప్రయాణాలను కూడా సూచిస్తుంది ఈ వారంలో వీరికి. ముఖ్యంగా చట్టపరమైన విషయాలు లేదా ఆస్తికి సంబంధించిన సమస్యలు తలెత్తుతాయి. జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది ఈ వారంలో. ఇక స్నేహితులతో, బంధువులతో వారం ప్రారంభంలో చాలా అనుకూలంగా ఉంటుంది. వారి మద్దతు లభిస్తుంది. అలాగే వారాంతంలో కూడా సపోర్ట్ ఉంటుంది. ఇక ఈ వారం వీరు గురునికి, రవికి, రాహుకేతువులకి, శనికి ఆరాధన, స్తోత్ర పఠనం చాలా శ్రేయస్కరం అని సూచించడం జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.